మహాత్మా జ్యోతిరావు మరి మన రాష్ట్రంలో పుట్టినప్పటికైనా మనం అందరం కూడా ఎప్పటి నుంచో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏ రకంగా కొలుచుకుంటున్నామో, జగజ్జీవన్ రావు గారిని ఏ రకంగా కొలుచుకుంటున్నామో, అదే రకంగా జ్యోతిరావు పూలే కూడా మరి అదే రకంగా కొలుచుకుంటూ ఇలాంటి పెద్దలు మరి గుర్తింపుండిపోయే పెద్దలు మరి ఇవాళ బీసీ సోదరులందరూ కూడా బీసీలు నూట ముప్పై తొమ్మిది కులాలకు కూడా గుర్తించిపోయే నాయకుడు మన జ్యోతిరావు పూలే. మరి అదే రకంగా చూసుకున్నట్లయితే మహాత్మా జ్యోతిరావు పూలే కార్యక్రమం చేయటం కానీ మన స్థానిక జనవరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కార్యక్రమం చేయటం కానీ, బాబు జగజ్జీవన్ కార్యక్రమం చేయటం కానీ, మరి కార్యక్రమం చేసినప్పుడల్లా కూడా ధర్మారావు ఫౌండేషన్ మీద ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి కార్యక్రమానికి ఫౌండేషన్ తరపున మరి తోపుడు బళ్ళు ఇవ్వటం కానీ, మరి అదే రకంగా ఈరోజు అయితే కనుక బీసీ సోదరులకు సుమారుగా గీత కార్మికులకు మరి ముప్పై నుంచి నలభై గీత కార్మికులకు పడి బల్లలు ఇవ్వటం కానీ, మరి ఏ కార్యక్రమం చేసినప్పటికైనా ఆ సమాజ వర్గానికి గుర్తుండిపోయే పనులు చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అదే మన స్థానిక జనవరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రమానాయుడు గారు అని చెప్పుకోవడంలో సందేహం లేదని ఈ వేదిక ద్వారాగా ప్రజలకు తెలియజేస్తున్నాం. మరి ఏ కార్యక్రమం చేసినప్పటికైనా ఇప్పుడే కాదు, గతంలో ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచే రెండు వేల ఐదు నుంచే వారి నాన్నగారి పేరు మీద ధర్మారావు ఫౌండేషన్ పెట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేసినటువంటి ఘనత మన నాయకులది, మన శాసనసభ్యులది డాక్టర్ నిమ్మల రమానాయుడు గారి మనందరూ కూడా గమనించాలి. మరి ధర్మారావు ఫౌండేషన్లో మొదలెట్టిన కానించి సుమారుగా ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతున్నటువంటి కార్యక్రమం పాలకొల్లు నియోజకవర్గంలో ఫైర్ యాక్సిడెంట్ అయినా ఏ ఇబ్బంది అయినా ఫైర్ యాక్సిడెంట్ అయినటువంటి వారికి మరి సామాగ్రి అన్ని కూడా కొనివ్వటం కానీ, మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి స్థానిక జనవరుల శాఖ మంత్రి వర్యులు ఎప్పుడు కూడా మన తోడ్పడి ఉండాలండి కోరుకుంటూ, మరి ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడాలి కావాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి.